నమస్తే masters, welcome to our channel N P M T V three six nine.
స్వరయోగం. Masters, ఈ స్వరయోగం అనే సబ్జెక్టు అర్థం కావాలి అంటే మొదటి వీడియో నుంచి సబ్జెక్టును పూర్తిగా వినటం వలన మరింత అవగాహన అనేది వస్తుంది. మాస్టర్స్, స్వరయోగం గురించి చెప్తున్నప్పుడు బుక్కు పెన్ను తీసుకుని మీకు ఇంపార్టెంట్ అనిపించిన ప్రతి పాయింట్ని నోట్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు విని ఆ పాయింట్స్ నోట్ చేసుకుంటాం వలన ఈ స్వరయోగం అనే విద్యను ఏ విధంగా ప్రాక్టీస్ చేయొచ్చు అనేది కొంతవరకు అవగాహన వస్తుంది. మాస్టర్స్, ధ్యానం, ప్రాణాయామం, స్వరయోగం ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సబ్జెక్ట్స్. ఒకదానికి ఒకటి కనెక్షన్ ఉంటుంది, కానీ డెప్త్ నాలెడ్జ్ తెలుసుకునే క్రమంలో వాటి యొక్క డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. మాస్టర్స్, ఇంకా సబ్జెక్ట్లోకి వస్తే స్వరయోగం. స్వరయోగం అనేది భారతీయ ప్రాచీన జ్ఞానశాస్త్రంలో అత్యంత విలక్షణమైన అధ్యాయం. ఇది శ్వాస, ప్రాణశక్తుల మధ్య ఉన్న సున్నితమైన సంబంధాన్ని విశ్లేషించి నియంత్రించడంపై కేంద్రీకృతమై ఉంటుంది. భౌతిక శరీరం, మనసు, ఆధ్యాత్మిక స్థితుల మధ్య సమతుల్యతను సాధించడంలో స్వరయోగం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ యోగశాస్త్రం శ్వాసకు, ప్రాణశక్తికి ఉన్న ప్రాధాన్యతను వివరించి వాటి ద్వారా శక్తిని, చైతన్యాన్ని, ఆధ్యాత్మిక అనుభవాలను పొందే మార్గాన్ని చూపిస్తుంది. శ్వాస ప్రవాహాలు అంటే స్వరాలు మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్థాయిలను ప్రభావితం చేస్తాయి. స్వరయోగ సాధన ద్వారా మనం ప్రస్తుత జీవితాన్ని శ్వాస యొక్క ప్రక్రియలతో సమతుల్యంగా చేసుకోవచ్చు. క్రమబద్ధమైన సాధనతో శ్వాస నియంత్రణ ద్వారా ప్రాణశక్తి ప్రవాహాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవడం, శారీరక ఆరోగ్యం మెరుగుపరచడం, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడం అనేవి సాధ్యమవుతాయి. భగవాన్ శంకరులు ఇలా అన్నారు, ఎవరైతే చంద్ర, సూర్య స్వరాలను చక్కగా ఎల్లప్పుడూ అభ్యాసం చేస్తారో వారికి పరోక్ష జ్ఞానం హస్తగతం అవుతుంది. అనగా గుప్త విషయాలు తెలిసి వస్తాయి అని అర్థం. స్వరయోగం. స్వర అంటే శ్వాస లేదా నాడుల ద్వారా ప్రవహించే జీవనశక్తి. యోగం. యోగం అంటే అనుసంధానం లేదా ఏకత్వం. నాడుల ద్వారా ప్రవహించే జీవశక్తిని అనుసంధానం చెయ్యటమే స్వరయోగ శాస్త్రం. ప్రతి శ్వాసను గమనిస్తూ ప్రకృతి యొక్క సహజమైన దృక్కోణాన్ని అర్థం చేసుకోవచ్చు. స్వరయోగం ప్రకారం శ్వాస కేవలం జీవన ప్రక్రియ మాత్రమే కాదు, అది శక్తి ప్రవాహాన్ని నియంత్రించగల సామర్థ్యం కలిగిన సాధనం. శ్వాస ద్వారా విశ్వ చైతన్యంతో అనుసంధానం ఏర్పడుతుంది. స్వరయోగ శాస్త్రంలో ముఖ్యమైన విషయం ఏమిటంటే శ్వాస ఎడమ లేదా కుడి నాసికా రంధ్రం ద్వారా ప్రవహిస్తుందని గమనించడం. ఎడమ అంటే ఇడ, కుడి అంటే పింగళ.
అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇలా వీటి ద్వారా శ్వాసను గమనించడం ద్వారా వ్యక్తి తన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్థితులను అర్థం చేసుకోగలుగుతారు. స్వరయోగం కేవలం శారీరక ఆరోగ్యానికి మాత్రమే పరిమితం కాకుండా మన శక్తి ప్రవాహాలను, ఎనర్జీ సెంటర్స్ను, మనసు యొక్క చైతన్యాన్ని, ఆత్మ పరిణితిని అర్థం చేసుకోవడానికి పునాది వేస్తుంది. మాస్టర్స్, శ్వాసకు ప్రాముఖ్యత ఇస్తే మనం జీవితం పట్ల చైతన్య దృష్టిని కలిగి ఉండగలము. శ్వాస ప్రవాహాన్ని పరిశీలించటం ద్వారా శరీర జీవక్రియలను మెరుగుపరుచుకోవచ్చు. శ్వాస నియంత్రణ ద్వారా రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవచ్చు. నెమ్మదిగా శ్వాసను గమనించడం ద్వారా ఆందోళనను తగ్గించుకోవచ్చు. ఈ ప్రక్రియ మనసును నిలకడగా ఉండేలా చేస్తుంది. శ్వాసను సరిగ్గా గమనించడం ద్వారా ఆత్మజ్ఞానం అంటే సెల్ఫ్ రియలైజేషన్ పొందవచ్చు. శ్వాస ప్రక్రియను గమనిస్తూ ఆధ్యాత్మిక లోతులను అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు మాస్టర్స్, శ్వాస నియంత్రణ ద్వారా నాడుల పనితీరు మెరుగవుతుంది. శరీరంలోని ప్రాణవాయువు యొక్క ప్రసరణ మెరుగవడంతో జీర్ణశక్తి పటిష్టమవుతుంది. స్వరయోగ సాధన వల్ల శరీరంలోని ప్రతి భాగానికి సరైన శక్తిని అందించగలము. ఆందోళన తగ్గి శాంతిని పొందగలము. సానుకూల దృక్పథంతో నిర్ణయాలు తీసుకునే శక్తిని కూడా పెంచుకోగలము. జీవితం యొక్క రహస్యాలను కూడా తెలుసుకునే సామర్థ్యం వస్తుంది. ప్రతి పనిని కూడా సరైన సమయానికి పూర్తి చేసే నైపుణ్యం మెరుగవుతుంది. వ్యక్తిగత జీవితంలో క్రమశిక్షణతో విజయానికి చేరుకోవడం స్వరయోగ సాధన ద్వారా ఈజీ అవుతుంది. మనలోని ప్రతికూల శక్తులను అధిగమించి సానుకూల ఫలితాలను పెంచుకునే సామర్థ్యం మెరుగవుతుంది. గతం, వర్తమానం, భవిష్యత్తుపై స్పష్టమైన అవగాహన వస్తుంది. సమయానికి తగిన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతాము. మాస్టర్స్, స్వరయోగంలో ప్రావీణ్యాన్ని సాధించిన వ్యక్తి శరీరంలోని ప్రతి క్రియను నియంత్రించగల సామర్థ్యాన్ని పొందుతాడు. అతను తన మనసును మరింత సమర్థంగా నడిపించగలడు. ఎలాంటి ఆందోళన లేకుండా ఆలోచనలు మరింత స్పష్టంగా ఉంటాయి. శ్వాస ద్వారా ఇడ, పింగళ, సుషుమ్న నాడుల గమనాన్ని నియంత్రించడం నేర్చుకుంటాడు. ఈ నియంత్రణ ద్వారా ప్రాణశక్తి యొక్క ప్రవాహాన్ని దశ నిర్దేశం చేస్తూ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్థిరత్వాన్ని పొందగలుగుతాడు. స్వరయోగంలో ప్రావీణ్యాన్ని సాధించిన వ్యక్తి పరిపూర్ణ యోగ స్థితిని పొందగలడు. ఈ సాధన సాధకుడిని ఆధ్యాత్మిక లోతుల్లోకి నడిపించి అంతర్గత ప్రశాంతతను, విశ్వ చైతన్యంతో ఏకత్వాన్ని అనుభవించడానికి దారి చూపుతుంది. ఇది ప్రాణాయామం కంటే మరింత లోతైన సాధనగా పరిగణింపబడుతుంది. మాస్టర్స్, వీడియో లెంతీ అవుతుందని ఇక్కడితో ముగించి నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోలో ముందుకు వెళ్దాం. ప్రతి వీడియో కూడా ప్లేలిస్ట్లో అవైలబుల్ ఉంటుంది, గమనించగలరు. Thank you.